రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ పార్టీ ఇచ్చినా కూడా అందరికీ ఖచ్చితంగా చెబుతున్నా, ఈ వాల్మీకి మీరు అన్ని పార్టీలు కూడా మమ్మల్ని కనికరం చూపండి. ఆ రోజుల్లో ఉన్నట్టు కాదు, ఈ రోజుల్లో ప్రతి వాల్మీకి చైతన్యం వచ్చింది. మేమందరం కూడా ఐకమత్యంతో గెలిపించుకునే సత్తా ఈ వాల్మీకి ఉందని తెలియజేసిన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచామంటే అది ఒక వాల్మీకి ముందు ఒక కుటుంబంలో పుట్టినందుకు కూడా ధైర్యంగా చెప్తున్నా. కాబట్టి మీరందరూ కూడా మనం చేసుకుంటున్నా, ఈరోజు ఇంత పెద్ద మహాసభలో ఈరోజు చైతన్యం కలిగి నీలి శ్రీనివాసనన్న ఉన్నాడే తమ్ముడు, ఆయనకి సహకరించిన ఇక్కడున్న వాల్మీకి బిడ్డలు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అవకాశం వస్తే సీనాన్న కూడా MLA చేసే సత్తా ఈ వాల్మీకి ఉందని ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మేము వచ్చి ఈ అల్లంపూర్ గడ్డకి వాల్మీకి జెండా ఎగరేసి తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కలిసి ఉంటే కలుగు సుఖం, కలిసి వచ్చే అదృష్టం అనేది ఇదే. కలిసి మంచి ఉండి మన పిల్లవాళ్ళకి మంచి చదువులు నేర్పించుకొని భవిష్యత్తులో ఇతర కులాలకి ఒక ఆదర్శంగా ఐకమత్యంతో చదువు నేర్పించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఈరోజు నేను ఎన్నో సభలు చూస్తుంటాను, అది ఏమో కానీ నన్ను చూస్తూనే అన్నా మీ సింహలే మీ సింహలే అంటారు. అది ఎందుకంటే కానీ ఇప్పుడు కూడా నా చివరి సేన ఒక్కసారి మీ సింహలే అంటాడు. అది మీ సింహలేసే సత్తా ఒక వాల్మీకి ముద్ద బిడ్డ. అందుకోసం మరొకసారి మీ సింహలేసి చెప్తున్నాం, తగ్గేదే లేదు. ఎలాంటి వ్యక్తికైనా నేను ఎప్పుడు చూసినా అసెంబ్లీలో కూడా నేను ఒక బోయన్ని వాల్మీకి నేను చెప్పుకుంటా. ఇది ఎప్పుడు కూడా తగ్గేదే లేదు. ఎప్పుడు మేసం మెలేసి ఎగరేస్తుంటాం, ఎవరికేం తక్కువ లేదు. ఈ చరిత్ర అంటే ఈ వాల్మీకి ఉంది. ఆ రోజు మహానుభావుడు వాల్మీకి మహర్షి చరిత్ర అంటే ఏ కులాలకు ఉందో నాకు తెలియదు, కానీ ఒక రామాయణం రచించి చరిత్ర ఒక దేవతలతో ఈరోజు నివసించిన చరిత్ర ఉందంటే ఒక వాల్మీకి చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే కలిసిమెలిసి ప్రతి ఎన్నికలు, ఏ స్థానిక సమస్య ఎన్నికలు వచ్చినా కూడా మన వాళ్ళని గెలిపించుకొని రేపు రాబోయే జెండాలో ఈ తెలంగాణలో నాలుగు ఎమ్మెల్యేలు గెలిపించే సత్తా ఈ అలంపూర్లో మన వాల్మీకి ఉంది. కాబట్టి రేపు ఎలక్షన్లో డీలిమిటేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అక్కడ ఆంధ్రాలో, రాయలసీమ ఆంధ్రాలో నలుగురు ఎమ్మెల్యేల విధంగా ఈ తెలంగాణలో కూడా నలుగురు ఎమ్మెల్యేలు కావాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.